N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
Welcome to N forty five news. ఆరు గ్యారెంటీలను కచ్చితంగా అమలు చేస్తాం, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఖమ్మం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సోమవారం నూతన కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులతో పాలేరు నియోజకవర్గ అభివృద్ధి పనులపై మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం ప్రజాప్రభుత్వమని, ప్రజలు ఆశించిన ఆశయాల మేరకు వారి నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వమ్ము చేయమని అన్నారు. ప్రతి అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా శ్వేతపత్రం విడుదల చేస్తామన్నారు. అధికారులు తమ తమ శాఖలకు సంబంధించి ఖచ్చితమైన లెక్కలు ఇవ్వాలన్నారు. సమీక్షలో పంచాయతీరాజ్, మిషన్ భగీరథ, ఇరిగేషన్, రోడ్లు, భవనాలు, డబుల్ బెడ్రూమ్లు, వైద్యం, రిజిస్ట్రేషన్, ఎక్సైజ్ శాఖల పనులపై సమీక్ష చేశారు. మిషన్ భగీరథ ద్వారా క్షేత్రస్థాయిలో ఎంతమంది ప్రజలు, ఎన్ని గృహాలకు త్రాగునీటి సరఫరా చేస్తుంది నివేదికను సమర్పించాలన్నారు. విద్యుత్ ఎన్ని గంటలు ఇస్తుంది తెలపాలన్నారు. జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలకు స్థలం కేటాయింపు, ఫ్యాకల్టీ పూర్తి స్థాయిలో కళాశాల నడిచేటట్లుగా చర్యలు తీసుకోవాలన్నారు. నేషనల్ హైవే ద్వారా చేపడుతున్న ప్రాజెక్టుల పురోగతి, సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. నర్సింగ్ కళాశాల భవన నిర్మాణ పురోగతిని అడిగి తెలుసుకున్నారు. పాలేరు నియోజకవర్గ పరిధిలో పంచాయతీరాజ్కు సంబంధించి రెండు సబ్ డివిజన్లు ఉన్నట్లు, నూట నలభై మూడు గ్రామ పంచాయతీలు ఉండగా తొంభై ఐదు గ్రామ పంచాయతీలకు సొంత భవనాలు ఉండగా నలభై మూడు భవనాలు ఈజీఎస్ క్రింద మంజూరై పనులు వివిధ దశల్లో ఉన్నాయన్నారు. మిగిలిన ఐదు గ్రామ పంచాయతీల భవనాల నిర్మాణానికి ఈజీఎస్ క్రింద ప్రతిపాదనలు సమర్పించాలన్నారు. సీతారామ ప్రాజెక్టు కింద రెండు ప్యాకేజీల పనులు జరుగుతున్నట్లు ఆయన తెలిపారు. అవసరం లేని చోట భూసేకరణలు చేస్తున్న దగ్గర అవసరాలకు పనికి వచ్చే భూములను చుట్టుపక్కల గ్రామాల నిరుపేదలకు పంపిణీకి చర్యలు తీసుకోవాలని అన్నారు. మున్నేరు వాగు నుండి లిఫ్ట్ లేకుండా గ్రావిటీతో సీతారామ ప్రాజెక్టు నీరు వెళుతుందా ప్రణాళిక చేయాలన్నారు. పాలేరు లింక్ కెనాల్కు సంబంధించి భూసేకరణకు రైతులతో మాట్లాడతానని, పనులు ప్రారంభం అయ్యేలా చర్యలు చేపట్టాలని అన్నారు. రోడ్లు, భవనాల శాఖ ద్వారా నియోజకవర్గ పరిధిలో ఐదు కాలనీలో తొంభై ఏడు గృహ నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నట్లు, రెండు కాలనీల్లో సంక్రాంతిలోగా పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇప్పటికే కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు గ్రామ సభ ద్వారా, లాటరీ ద్వారా ఏ ప్రాతిపదికన కేటాయించింది నివేదిక సమర్పించాలన్నారు. తహసీల్దార్లు ఇప్పటికీ జారీ చేసిన పొజిషన్ సర్టిఫికెట్లు, పాస్బుక్లు పునః పరిశీలించి తప్పులు జరిగే జరిగితే సరిదిద్దాలన్నారు. అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుని రక్షణ చర్యలు చేపట్టాలన్నారు. ఆర్డీఓలు ఇట్టి విషయంలో పర్యవేక్షణలు చేయాలన్నారు. వైద్యానికి సంబంధించి పాలేరు నియోజకవర్గంలో ఎన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, ఎంతమంది సిబ్బంది ఉంది, ఎంతమంది ఖాళీలు ఉన్నవి నివేదిక ఇవ్వాలన్నారు. వైద్యాధికారులు క్షేత్రస్థాయిలో విధులను హాజరు అవుతున్నది, పనిచేయు స్థలంలో ఉన్నది లేనిది నివేదిక ఇవ్వాలన్నారు. ఏడు బై ఇరవై నాలుగు గంటల వై ఇరవై వైద్యాధికారులు అందుబాటులో ఉండేలా, ప్రభుత్వ వై వైద్యశాలపై ప్రజలకు నమ్మకం కలిగేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. డయాలసిస్ రోగులు నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నది తెలపాలని, వైద్య విషయంలో పాలేరును ఆదర్శంగా తీర్చిదిద్దేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం గ్రామాల్లో బెల్ట్ షాపులు లేకుండా చూడాలన్నారు. నియోజకవర్గ పరిధిలో నగరానికి చుట్టుపక్కల జరిగిన రిజిస్ట్రేషన్లు పరిశీలించాలని, నిబంధనల మేరకు పనులు జరగాలని, నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని తెలిపారు. ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని, ఇబ్బందులు సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. ఉద్యోగులు ఫీడ్బ్యాక్ ఇవ్వాలని, పాలసీలపై ఇన్పుట్ ఇవ్వాలని, సబ్ సమిష్టిగా పనిచేస్తేనే ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. ఆర్థిక వ్యవస్థను అతి కొద్ది రోజుల్లో గాడిలోకి తెస్తామని, వేతనాలు ఒకటి నుండి ఐదవ తేదీలోగా ఇచ్చేలా చర్యలు చేపడతామని అన్నారు. ప్రారంభమై యాభై శాతానికి పైగా పురోగతిలో ఉన్న పనులను పూర్తి చేయాలని, మంజూరైన పనులు పునః సమీక్షించి ప్రాధాన్యత ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. కుటుంబ సభ్యులుగా కలిసి పనిచేస్తామని, ప్రభుత్వం మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయమని, రెవెన్యూ, భూ అనేక సెక్టార్లలో సంస్కరణలు తెస్తామని, అందరం కలిసి ప్రజలకు మంచి చేసిన చేసిందే నిజమైన పరిపాలన అని మంత్రి తెలిపారు. ఈ సమీక్షలో జిల్లా collector V P Gautam, police commissioner Vishnu S Warrier, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ బి సత్యప్రసాద్, జిల్లా అటవీ అధికారి సిద్ధార్థ విక్రమ్ సింగ్, అదనపు డీసీపీ ప్రసాదరావు, జిల్లా అధికారులు, డివిజనల్ పాలేరు నియోజకవర్గ మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.